ఒక ప్రార్థనా రహస్యం మీ చేతిలో పెడుతున్నాను. మీ జీవితాల్లో ఏది నెరవేరట్లేదో అది ఏదైనా కావచ్చు. కొందరికి గర్భఫలం రావట్లేదు, కొందరికి అప్పులు పోవట్లేదు, కొందరు వ్యాధులతో ఉంటున్నారు, కొందరి పిల్లల పెళ్లిళ్ళు అవ్వట్లేదు, కొందరి భర్తలు మారట్లేదు, కొందరు భార్యలు మారట్లేదు. ఇలా ఏ ప్రాబ్లం మీ ఇంట్లో ఉందో, ఏ ప్రాబ్లం పోవాలని దేవుని దగ్గర మొరపెడుతున్నావో అది ఇన్నాళ్ళు నిన్ను విడిచిపోలేదు కదా ఎంత ప్రార్థించినా. అయితే నీకు శుభవార్త, దేవుడు ఎవరిని ఎక్కువ నమ్ముతాడో వారి జీవితంలో చాలాసార్లు ఇలాంటి ఆలస్యాలు జరుగుతాయి. దేవుడు ఎవరిని ఎక్కువ ప్రేమిస్తాడో నమ్ముతాడో వారి జీవితాల్లో ప్రార్థనలు ఆలస్యంగా నెరవేరుతాయి. అన్నిసార్లు కాదు, కొన్నిసార్లు మాత్రమే. నేను నీకు ఒక ప్రార్థనా రహస్యం చెప్తున్నాను. ఏది నీ జీవితంలో ఇప్పుడు నెరవేరట్లేదో దానికోసం ప్రార్థన చేసి ఏడవడం మానేసి. మరి ఏం చేయాలి సార్? ఏం చేయాలంటే, ఏ ప్రాబ్లం అయితే నీకుందో అలాంటి ప్రాబ్లమే భూమి మీద చాలా మందికి కూడా ఉంది. ఉదాహరణకి నీ భర్త మారట్లేదు అనుకో, చాలా మంది భార్యలు అదే బాధలో ఉన్నారు. నీ కొడుకు మారట్లేదు, చాలా మంది తల్లులకు ఆ బాధ ఉంది. నీ గర్భఫలం లేదు, చాలా మంది గర్భఫలం లేక బాధపడుతున్న వారు కూడా ఉన్నారు. ఈలాగున ఏ సమస్య నీకుందో ఆ సమస్య కోసం నువ్వు ఏడవడం మానేసి నీలాగే బాధపడుతున్న వారి కోసం మొదట మొరపెట్టడం ప్రారంభించు. ఇలా చెప్పు దేవునితో, ప్రభువా, ఇన్నాళ్ళు దీనికోసం నేను ప్రార్థించాను, అయితే ఇప్పుడు నాలాగే బాధపడుతున్న వారిని మొదట విడిపించు, తర్వాత నన్ను విడిపించు అని అడిగి చూడండి. Praise the Lord. కొన్నిసార్లు మనం స్వార్థంతో అడిగినవి మనకు దొరకవు. మీరు మీ సుఖభోగముల నిమిత్తమే అడుగుతున్నారు గనుక మీకేమీ కలగదు అన్నాడు. మీరు నా చిత్తానుసారముగా ఏది అడిగినది మీకు అనుగ్రహిస్తానన్నాడు. కాబట్టి మీరు చెయ్యండి. మొదట నాలా బాధపడే వారిని విడిపించు ప్రభువా, చివరిగా నన్ను విడిపించు ప్రభువా అని అడిగి చూడండి. అక్కడ స్వార్థం ఉండదు, కర్తవ్యం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా ప్రార్థన చేస్తారో ఆత్మదేవుడు కూడా మీ పక్షాన మొరపెడతాడు. క్రీస్తు కూడా మీ పక్షాన దేవునికి మొరపెడతాడు, తండ్రికి మొరపెడతాడు. మీ ప్రార్థనకు ఏ ఆటంకం ఉండదు. ఆ తర్వాత మీ ప్రార్థన వల్ల అనేకులు విడుదల పొందుతారు. మీలా బాధపడేవారు వారు విడుదల పొందిన ఫలం ఉంటుంది చూసారు, ఆ ఫలం మీ పిల్లల పిల్లలకి ఇస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.